భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము. అర్జున విషాదయోగము. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని నిమిత్తముగా చేసుకుని సమస్త విశ్వమునకు భగవద్గీతారూపమున చేసిన మహోపదేశమునకు అవతారికగా ఈ అధ్యాయము ప్రారంభింపబడినది. దీనిలో పాండవులు, కౌరవులు ఉభయపక్షములకు సంబంధించిన ముఖ్యమైన యోధుల నామములు పేర్కొనబడినవి. పిదప అర్జునుడు తన బంధుమిత్రులు నశించెదరను సందేహమునకు లోనయ్యను. తత్ఫలితముగా అతడు మోహవ్యాకులుడై తీవ్ర విషాదమునకు గురి అయ్యను. ఇట్టి విషాదము కూడా సత్సాంగత్య ప్రభావమున సాంసారిక భోగములయందు వైరాగ్య భావన కలిగించి శ్రేయోమార్గమున ముందునకు నడిపించును. అందువలన ఇది అర్జున విషాద యోగముగా పేర్కొనబడినది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు ఇలా పలుకుచున్నాడు. సంజయ, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమవేతాహ కలిసినవారును, యుయుత్సవ అనగా యుద్ధం చేయదలచిన వారును అయిన మామకాహ నావాళ్లు అనగా దుర్యోధనాదులు, పాండవాహ చ ఏవ పాండుపుత్రులైన ధర్మరాజాదులను, కిం అకుర్వత ఏమి చేశారు? సంజయ, యుద్ధం చేయడం కోసం ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమావేశమైన నావాళ్లు పాండవులు ఏమి చేశారు? భగవద్గీత అనే గ్రంథం మహాభారతం అనే ఇతిహాసంలో గల భీష్మ పర్వంలోని అంతర్భాగం. కలియుగ ప్రారంభానికి కొద్దిగా ముందు కాలంలో ధృతరాష్ట్రుడు, పాండువు అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారిద్దరూ విచిత్రవీర్యుడు అనే మహాభారత విశాల సామ్రాజ్య చక్రవర్తి పుత్రులు. వీరిలో ధృతరాష్ట్రుడికి 100 మంది పుత్రులు. వారికి కౌరవులు అని సామాన్య నామధేయం. పాండురాజుకి 5 పుత్రులు. వీరికి పాండవులు అని సామాన్య నామధేయం. ధృతరాష్ట్ర పాండురాజులలో ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడు. అన్నగారైన ధృతరాష్ట్రుడికి అంధత్వం వల్ల రాజ్యాధికారం లేకపోయినా తమ్ముడైన పాండురాజు అన్నగారి మీద గౌరవం వల్ల ఆయననే రాజసింహాసనంలో కూర్చోపెట్టి ఆయన బదులు తను రాజ్యం చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి పాండురాజుకు ఒక మహర్షి శాపం తగలడం వల్ల దానికి పరిహారంగా అతడు వనవాసం చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ వనవాసం జరుగుతున్న రోజుల్లోనే అతడికి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనే 5 పుత్రులు జన్మించారు. వీరినే పాండవులు అని పిలుస్తారు. సుమారుగా అదే సమయంలో ధృతరాష్ట్రుడికి 100 మంది పుత్రులు జన్మించారు. వీరిలో పెద్దవాడు దుర్యోధనుడు. ఇతడు ధర్మరాజు కన్నా కొద్ది రోజులు చిన్నవాడు. సంతానం కలిగిన కొద్ది రోజులకే పాండురాజు అరణ్యంలోనే మరణించాడు. అతడి రెండవ భార్య అయిన మాద్రి అతడితో సహగమనం చేసింది. పుట్టిన పిల్లలను రక్షించే బాధ్యతను స్వీకరించిన పెద్ద భార్య కుంతీదేవి భర్తతో సహగమనం చేయకుండా ఉండిపోయింది. ఈ వార్త తెలిసిన ధృతరాష్ట్రుడు కుంతీదేవిని, పాండవులను తన నగరానికి తెప్పించుకుని వారిని పోషించసాగాడు. ఇటు పాండవులు అటు కౌరవులు కూడా పెరిగి పెద్దవారై విద్యావంతులై వీరులయ్యారు. ఈ దశలో ధృతరాష్ట్రుడి తరువాత రాజ్యానికి ఉత్తరాధికారి ఎవరనే ప్రశ్న వచ్చింది. ఆనాటి ధర్మశాస్త్రవేత్తలు, భీష్మాది వంశవృద్ధులు, ద్రోణ కృపాది విద్యాగురువులు మొదలైన వారంతా ధర్మరాజే ఉత్తరాధికారి అని తీర్మానం చేశారు. ఆ నిర్ణయాన్ని ధృతరాష్ట్రుడు సున్నితంగా తిరస్కరించగా దుర్యోధనాదులు బహిరంగంగానే ప్రతిఘటించారు.
ఈ ప్రతిఘటనకు ఫలితంగానే పాండవ కౌరవుల మధ్య మహాభారత సంగ్రామము అనే పేరుతో ఒక అపూర్వమైన భయంకర యుద్ధం అనివార్యమైంది. యావత్ భారత సామ్రాజ్యంలోని సామంతరాజులంతా రెండు వర్గాలుగా చీలిపోయి కొందరు కౌరవుల వైపు, కొందరు పాండవుల వైపు చేరిపోయి తమ తమ సైన్యాలతో యుద్ధానికి తరలివచ్చారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.